హాయ్ అండి, welcome to my channel Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇక్కడ nanammathomuchhata అనమాట. స్వతంత్రం రాకముందు పుట్టిందంట నానమ్మ, అంటే మా పిన్ని వాళ్ళ అత్తయ్య. ఇంత హెల్దీగా ఎలా ఉందో తెలుసుకోండి. వీడియో అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి.
నువ్వు ఎంత సంపాదించినావు నానమ్మ భూమి?
ఉన్నది నాకు నా మహేశ్వర కాడ మొదలు పెడితే బోర్డు దాకా నాకు.
<laughs> మొత్తం డెబ్బై ఎకరాలా?
డెబ్బై ఎకరాలు ఎక్కువ ఎక్కువ ఉంటుంది.
ఎంత వ్యవసాయం చేసినావు నానమ్మ అసలు? నేనైతే చూసేది ఎంత యాక్టివ్గా ఉండేదో నానమ్మ అయితే అసలు. బాయికాడికి మంచిగా సంబరంగా పోయేది.
నాలుగు వాడలలో నాకే వచ్చింది పని.
జీతగాని కూడా పెట్టుకునేది కదా నానమ్మ, సపరేట్ ముగ్గురు ఉండేది మొత్తం.
నేను ముగ్గురు ఉండేది.
కొంచెం
ఎన్ని ఎకరాలు ఏమేమి పెట్టేది పంటలు?
యాభై ఎకరా ఉండేది నాకు.
ఎక్కువ
యాభై ఎకరానికి ఎక్కువ మొక్కజొన్న
మొక్కజొన్న వేసేది నానమ్మ.
తోట,
నాకు చెప్తుందా?
తోట
బత్తాయి తోట,
బత్తాయి.
అవును, అసలు బత్తాయి తోట అప్పుడైతే అసలు ఎన్నో ఎన్ని ఇయర్స్ అది
ఇంకా ఏమేం పంటలు, ఎంతమంది కూలీలు వచ్చేది?
నాకు నిత్య ఇరవై మంది, పదిహేను మంది, ఇరవై మందికి తక్కువ.
మంచిగా చేపిచ్చేది.
కళ్ళు వచ్చేదా? జీతగాళ్ళు ఎంతమంది?
మిగతా ముగ్గురు ఉంది.
ముగ్గురు నలుగురు ఉండేది. ఆవులు ఉండేది.
ఆవులకు ఒక్కడు.
దేనోడు దానికే
నువ్వు ఏమేం పంట నువ్వు చేసేదా పని, వాళ్ళే చేసేదా? వాళ్ళదే
నేను నేను వాళ్ళ వెనుక నిలబడి కట్టబట్టుకుని నిలబడ్డాను.
మరి నీ కోడలు చేసేదా ఎవరన్నా వ్యవసాయం?
నానమ్మ ఒక్కతే పోయేది. గ్రేట్ నానమ్మ నిజంగా.
ఏ కోడలు
వాళ్ళు వెనుకనే నిలబడేది. వాళ్ళ ముందు పట్టుకున్న ఇక్కడ కూర్చుంటే వాళ్ళు అక్కడ కూర్చుంటే వాళ్ళు వెనుకనే.
నువ్వు చేపిచ్చేది ఇక.
ఏ కోడలు మంచిది మరి?
అందరూ మంచి,
అందరు మంచోళ్ళే.
ఏ కొడుకు మంచివాడు?
అందరు కొడుకులు మంచిగా.
మనవళ్ళ
ఏం మంచి మంచోళ్ళు నా కాడికి.
నా కాడికి
నేను నన్ను నమ్ముతా, నాకు బతుక నా మనమలు బిడ్డ కొడుకు పుట్టదాకా మళ్ళా
ఇంకెన్నేళ్ళు బతుకుతావు? ఏ మనవాడు
మిట్టిగానికి
పుట్టేదాకుంటావా?
ఉంటా.
ఏ పో, రే పోవాలి నువ్వు, నీ
పోను
ఏ వద్దు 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 నానమ్మ, ఏ
పోవాలి.
మూడు సార్లు కింద
వద్దు, జోక్ చేస్తాను పిన్ని.
కింద రోడ్ రోడ్ పోసినావు.
ఎన్నడు పెళ్ళి చేస్తావు మనవాడికి?
వచ్చిన మొదలు
ఏ స్వార్థం లేని మనసు నానమ్మదైతే.
వచ్చిన మొదలు
ఆహా, వచ్చిగా వచ్చినాకనా
చెప్తే వింటాడా నీ మనవాడు? నువ్వు చెప్తే
ఎందుకు పిల్ల పిల్ల మంచుకుంటే
నువ్వే చూడాలట నానమ్మ. ఇక ఫస్ట్ నువ్వు మెచ్చాలి.
ఎవరు లెక్క ఉండాలి మరి?
కట్నం తప్పించిన కానీ నా మనవరాలు మంచుకుంది.
ఏ కట్నం ఏమొద్దు మనకు.
ఏ కోడలు మంచిగా ఉన్నది నీ కోడళ్ళ?
ఏ అందరూ మంచుకునే ఉన్నారు. ఎవరు చిన్నతనం
మంచిగా చూసుకొని తెచ్చుకున్నావు అందరినీ.
అన్ని చూసినావా?
పాంగిట్టున్నా
అసలు నిన్ను ఫస్ట్ నానమ్మే చూసి
ఏమన్నా ఉన్నాయా ఏమన్నా ఉన్నాయా?
మరి తొడపాంగిట్లు ఉంటే మొగోడి కీడ.
నానమ్మే చూసిందా?
తొడపాంగిట్లు ఆడదానుకుంటే మొగోడి కీడ.
ఆహా,
అన్ని చూసినావు నన్ను?
ఇప్పుడు మరి మిట్టిగాని భార్య చూస్తావా?
చెప్తా
అది దెబ్బకు ఇష్టపడేది.
ఇప్పుడు అట్లా లేరు పిల్లలు.
నెంబర్
అట్లా చూసినా వాడు నీకు ఇంటికి ఎవరు?
అది అక్కడ మంచిగా చదువుకున్న పిల్లలు చేసుకున్నాడు.
చదువుకున్న పిల్లని తెచ్చుకుంటాడు.
డాక్టర్
లవ్ చేసిన లవ్ లవ్ మ్యారేజా?
డాక్టర్ డాక్టర్
డాక్టర్, తమ్ముడు డాక్టర్ కదా.
లవ్ చేస్తాడా మరి మనవాడు?
వాడు అసలు
ఇక వస్తాడు. మంచోడు తమ్ముడు.
మరి నీ కొడుకులకు ఉన్నది అసలు బుద్ధులు?
తాత పేరే పెట్టినావు కదా తమ్మునికి?
తాత పేరు తాత చచ్చినాక పుడితే తాత పేరు పెట్టుకొని పిలుచుకున్నాడు.
తాత పేరు పెట్టు.
బండి
ఆహా, తాత పేరు మల్లారెడ్డా?
ఏం బండి? స్కూటీ.
కొంచెం
స్కూటీ దానికే ఉన్నది.
నేను దాచిన.
నానమ్మ తినేది కూడా గింతే గింతే తింటది, సీక్రెట్ అదే. నానమ్మ హెల్త్ సీక్రెట్ గింతే, ఇగో ఇంతే అన్నం తింటది కాబట్టి అదే సీక్రెట్ అసలు కదా నానమ్మ.
ఇగో
అసలు ఎంత మంచి ఎంత మంచి కర్రీ అయినా కూడా ఇంతే తింటది అనమాట. ఇంతే. నాకైతే నేను చూసిన కదా, బాక్స్లో కూడా ఇంతే తీసుకుపోయేది, చిన్న బాక్సు, అదే గింతే బాక్స్.
బావి కాడ బావి కాడ కూర్చుంటా గిన్నె
అదే నీ సీక్రెట్ నానమ్మ అసలు, హెల్త్ సీక్రెట్. తొంభై ఏళ్ళకైనా ఇంట్లో మంచిగా యాక్టివ్గా ఉన్నావు అంటే గ్రేట్.
రోజు పొద్దుగాల ఏం చేస్తావు? ఏం తింటావు? నీ సీక్రెట్ ఏం తింటావు పొద్దుగాల లేవగానే?
పాలు తాగుతాను.
ఇంకా
ఏమన్నా ఫోన్ చేస్తే ఫోన్ తింటా.
టిఫిన్
పండు
అరటిపండు
రోజు అరటిపండు తింటావు కదా పొద్దుగాలనే.
అంతే ఫస్ట్ నుంచి కూడా.
చికెన్ మటన్ తింటావా?
తింటా.
ఎన్ని రోజులు తింటావు?
ఉన్నన్ని రోజులు
ఎంత తాగుతావు?
మందు సుత ఎంత పోతే ఎంత పోతే
రోజుకు ఫుల్ బాటిలా పావు సేరా?
ఫుల్ బాటిల్ తాగుతానే
ఫుల్ బాటిలా పావు సేరా?
పావు
రోజు పావు సేర తాగుతావు.
బ్రాండ్ మంచిది మళ్ళా.
తింటా.
ఏ ఏం మంది అది?
ఏమంటున్నావు? కొద్ది తింటావా తింటా
ఏ మూడు నాలుగు సార్లు తాగుతావు టిఫిన్ తిన్నప్పుడల్లా, అన్నం తిన్నప్పుడల్లా.
అదే సీక్రెట్, అది కూడా సీక్రెట్, హెల్త్ సీక్రెట్.
ఇప్పుడు మీ కోడలు ఉప్మా తిన్నప్పుడు ఇంత మూడో తింటావు.
మూడు
బో తిన్నప్పుడు
మళ్ళీ ఎప్పుడు తింటావు? మళ్ళీ ఎప్పుడు తాగుతావు?
అప్పటి ఐదు
అప్పుడు రెండు సార్లు తాగుతావు. పండేటప్పుడు ఇంత
మూడింట
ఈ జతకు అమ్మమ్మ వస్తే మంచిగా ఉండు, మంచిగా ఇద్దరిని పక్క పక్క. అసలు నానమ్మ వెనకట ఏం తినేది నానమ్మ అసలు? మీరు అప్పుడు తాతున్నప్పుడు ఏం తినేది? రైసేనా అన్నం?
గడక పోసుకునేది, పాలు సల్ల బర్రె పాలు.
గడక
నా కొడుకులైతే దానికే తల వంచుకొని పాలు పంచుకొని
ఓ మూడు నాలుగు బర్రెలు.
బర్రెలు ఉండేది అప్పుడు. అదే ఇప్పుడు ఈ ఈ అడుగున పాత ఇల్లు ఉండేది కదా అప్పుడు.
రోజు బొమ్మ చేప కూర, రోజు రోజు పులుసు పడగోసేది, మళ్ళీ ముక్కల వరకే తినేది రోజు వండేది.
రోజు అప్పుడు అదే
నేనైతే అబ్బా వండలేక వచ్చేది.
నానమ్మ దగ్గర టమాటా కూర వండినప్పుడు నిమ్మకాయ నిమ్మకాయ పిండేది కదా నానమ్మను, నిమ్మకాయనో ఏదో సంథింగ్ పిండేది, చికెన్లో పిండేది.
చికెన్లో వండేది.
ఎందుకంటే పిల్ల అది వేడి కదా, ఇది సలువ, దానికి దీనికి ఇట్లా తినాలి అని అనేది అనమాట.
ఓ ఏందే?
ఆ చికెన్లో నిమ్మకాయ పిండుకోవాలని నేను నీ దగ్గర నుంచే నేర్చుకున్నాను నానమ్మ. నేను అమెరికా కూడా పోయినావు కదా నానమ్మ బాబాయ్ దగ్గరికి, అప్పుడు ఎన్ని ఆరు నెలలు ఉండొచ్చినావా?
ఎవరు ఆరు నెలలు తీసుకుపోయాడు కానీ ఐదు నెలలు నాలుగు నెలలు నాకు బుద్ధి
ఉండబుద్ధి కాలేదా? మళ్ళా ఇక్కడికే కొట్టుకున్నా పానం.
కళ్ళు మూసుకుంటా నా ఊరే కనపడదు.
నా నీ కళ్ళు మూసుకుంటే నీ ఊరే కనపడుతుంది.
బతకబుద్ధి
ఏ ఊరికి పోయినా బతకవు.
నా మాట చెక్కలేదా నా ఊరే నాకు.
అంతే కదా మన ఊరు
చూసినావా అమ్మ, మాడి చెక్క తిన్నా నా ఊరు నా ఇల్లే మంచిది అంటారు. గ్రేట్ నిజంగా నానమ్మ. అదే మంచిది నానమ్మ.
ఇద్దరు కోడలు తెచ్చుకున్నా. ఈ ఊళ్ళో అమ్మగారు ఊళ్ళో అత్తగారు ఊళ్ళో నాకు ఐదుగురు అల్లుళ్ళు.
తిన్నాడు తిన్నాడు, తినిపించిన. తాతమ్మ ఎట్లా చెప్తాందో చూసినావా? ఓ ఇంతసేపు రికార్డ్ చేసిన, మంచిగా మాట్లాడింది. అవన్నీ మనం నేర్చుకోవాలి తాతమ్మ దగ్గర నుంచి, చాలా ఉన్నాయి నేర్చుకునేవి అంతా.
నీకు అన్నం తక్కువ తింటా అయితే ఒక ఏడు నిమిషాలు నేను కూడా తక్కువ నేను తినా.
<laughs> తక్కువ తింటావా? నిజం రా, ఇగో ఇంతే ఇంతే కానీ మంచిగా బావి దగ్గర పోయి మంచిగా యాక్టివ్గా ఉండేది అనమాట. అదే వాకింగ్, పొద్దున పోయేది, మళ్ళీ సాయంత్రం వచ్చేది.
ఊళ్ళో ఇరవై మంది పదిహేను
ఎప్పటికి పదిహేను మంది ఇరవై మంది కూలర్లు.
నాలుగు బాటలు నేను పోతానే అని గంప గంపలు అన్నీ వేసుకొని గంప పట్టుకొని పోతే నేను పోతానే కీకరెత్తే ఉరికొచ్చింది.
పైసలు పని రాదా?
ఉరికొచ్చేదా? సావట్లో కూర్చుంటావు కదా మంచిగా, దోస్తులు ఉన్నారా?
ఈ అమ్మాయి ఎన్ని రోజుల నుంచి
ఎప్పుడు కూర్చుంటా
ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా నువ్వు? అంటే పెద్ద పెద్దమ్మ దగ్గర ఉండేది కదా ఫస్ట్, గున్నుమును పుట్టక ముందు నుంచి కదా, అప్ప గున్నక్క మున్నక్క పుట్టిన అప్పటి నుంచి ఇక్కడే కదా,
గున్నక్కలు పుట్టిర్రు. నా నా గుడ్డు ఉండేది గున్నక్క.
పిల్లగాళ్ళు పట్టుకొని
ఫస్ట్ నుంచి ఇదే ఊరా? ఫస్ట్ ఇదే ఊరు, అప్పటి నుంచి ఇట్లనే పని చేసుకుంటున్నావు ముప్పై ఏళ్ళ.
ఇదే ఇదే ఊరు. ఇక ఇక్కడనే ముప్పై ఏళ్ళు ఇప్పుడు ఇంట్లో వాళ్ళు.
అసలు అంతకుముందు కూడా పిన్ని దగ్గర కూడా ఉండేది పనులు వాళ్ళు, అసలు వాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు చేసిండు. అదే
ఇదేనా చెల్లి
అక్కడే
వాళ్ళకు పెళ్ళిళ్ళు చేసిళ్ళు బాబాయ్ పిన్ని.
అదే
బుజ్జి బుజ్జి కూడా ఉండేది అసలు, మన పైనే ఉండేది కదా.
మా మా బుజ్జి కాదు, నమ్ముడల పని
వీళ్ళ బిడ్డనే నమ్మడల బిడ్డ బుజ్జి, వీళ్ళ బుజ్జి.
అదే అదే
మా బుజ్జి పద్మాన బుజ్జి, మా బుజ్జి ఆ ఇద్దరు బిడ్డలు పెళ్లి వెళ్ళి
ఫస్ట్ నుంచి అప్పటి నుంచి నానమ్మ చూస్తానా ఇక ముప్పై ఏళ్ళ నుంచి ఎప్పుడు బావి దగ్గరనే ఉండేది కదా నానమ్మ.
ఏంది
నానమ్మ కూడా వ్యవసాయం అని ఎట్లా పోయేది బావి దగ్గరికి?
పోయేది కంప శంకర పెట్టుకుని
అసలు అవును, గంప పట్టుకొని పోయేది నానమ్మ కదా నానమ్మ?
గంప గంప శంకర
అరటి పండు వేసుకునేది
అసలు నిజమా?
పెట్టుకుని
గంప ఎదురు మా అమ్మగారు మా బుచ్చన్న గప్పుడే లేదా మూడు నెలలు మా గంపలు అన్నీ పెట్టుకునేది.
నిజంగా గంప పట్టుకునేది.
సంకర పెట్టుకుని పోయేది.
అవును సార్, అవును.
తొక్కు కూర కూర
ఆ అన్నం పట్టుకొని గంపలు పట్టుకొని పోయేది.
గంప పెట్టుకొని గంప నెత్తి పెట్టుకొని పోతా.
ఇంతటి
మా అమ్మగారు అల్లుడు మా అవ్వ తీసుకుని వస్తాడు.
గంప
ఆ
మా అవ్వ మా అవ్వకి ఎదురు గంప కట్టుకొని
దాటుతుంది రాత్రి నా చూసి నేను చూసినా
ఆ
పిల్లగాన్ని తీసుకుని ఓ ఎందుకవో మీ నాయన వస్తాడే
ఐదు రకాల అనుకో చూస్తాను కానీ కళ్ళు కనబడుతుంది. చీకటి అయితే కళ్ళు కనబడుతుంది.
ఆ
ఎత్తుకోవే గంపాడో గంప పట్టుకొని వస్తాడంటే అన్నీ పట్టుకొని నా అల్లుడు తెచ్చుకొని
తిరుపతి దాకా ఏర్పాటు చేసిందవ్వా ఇంటికాడికి రెండు మూడు సార్లు తిరిగినట్టే ఏర్పాటు.
ఆ కానీ ఇప్పటోళ్ళం అట్లా లేం నానమ్మ, వేస్ట్ తిండి ఇప్పుడు మాకు. మా తిండి గట్టి తిండి కాదు, మీయే గట్టి తిండి మంచిగా. ఇప్పుడు అంతా మందుల మా మందుల కూడైతాంది.
గట్టి తిండి.
అమెరికా పోతే ఉన్నాడు నా కొడుకు రాజ్యం తీసుకపోతే ఉండబుద్ధి కాలేదంట.
దానికి చాలా ఉన్నది అన్న. అలా కనబడతావు సచ్చిన మంచిగా
అమెరికా పోతే
ఆ.
ఇంకా పిన్ని దగ్గర, ఇప్పుడు ఈ పిన్ని దగ్గర పెద్దమ్మ దగ్గర తిరుగుతూ ఉంటావా ఇక?
ఆ, ఇక పెద్దమ్మ దగ్గరికి పోతలేను కానీ
అక్కడ ఇక్కడ ఇప్పుడు పైనే ఉంటానంట, నాకు తెలియదు, పిన్ని చెప్తాంది మన పైనే ఉంటుంది అని చెప్తే అవునా అనుకున్నా.
ఆ, ఇంటి దగ్గరనే ఉంటాను ఇన్నే.
అదే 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 <laughs> లచ్చమ్మకు మీదిల్లు ఇచ్చిన మాట.
లచ్చమ్మకు మీరు ఇచ్చిన అన్ని లచ్చమ్మ సాత వచ్చేటానికి
ఇప్పుడు చేతనైతే అమ్మ మరి ముప్పై ఏళ్ళ నుంచి చేస్తాను కదా ఇప్పుడు చిన్న చిన్న
ఏ సాతన
ఇక అట్లే చేస్తాను పోతాను అత్త మంచిగా చేస్తా పని మీద పని పోతే చేస్తాను.
చేస్తావా?
ఇంట్లో పని చేస్తావా?
ఇంట్లో పని ఇంట్లో పని
ఇంట్లో పని పని కాడ ఉంచి చలి ముగ్గేస్తా.
వాళ్ళు అన్నీ టేపు చేస్తారా నోటి.
ఓకేస్తా.
అంటే అవ చేత కాదు, ఎన్ని చేత కాదు. వాళ్ళు ఇంటున్న పని వాళ్ళు ఇంటున్న పని చేసిన అన్ని చేసిన నువ్వు చూడలేదు.
కానీ అప్పుడు చేసేదా? అప్పుడు అంతా చేసేది, నేను కూడా చూసిన కదా. అవును, చూసిన చూసిన.
ఈ అమ్మ మా పిన్ని వాళ్ళ ఇంట్లో, పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో పని చేసేదనమాట. ముప్పై ఏళ్ళు అవుతుంది ఇంట్లో పని చేయబట్టి. అయితే నానమ్మ గురించి ఒక ముచ్చట చెప్పాలి. నానమ్మ అంత యాక్టివ్గా ఎట్లుందంటే ఎవ్వరి మీద ఏ స్వార్థము, ఏది వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా అని ఆలోచించదనమాట.
రాగానే తమ్మునికి పెళ్ళి అంట, మళ్ళా నా పెళ్ళికి వస్తారా మళ్ళా అంట.
వాడు అక్కడే చూసుకో,
వాళ్ళ ఎంత దొరుకుతుంది, బలవంత దొరుకుతుంది.
నానమ్మ
అక్కడే చూసుకోరమ్మంటారు.
అక్కడనే చూసుకొని రమ్మంటాను ఇక.
వాడు చేయొద్దు.
టమాటాలు
వాడు చెప్పినట్టు వినొద్దా మరి?
మరి వినొద్దా తమ్ముడు?
వింటాడు, మంచి పిల్లలు చూసుకో, కట్నం తప్పచ్చిన మంచిగా మంచి పిల్లలు చూసుకో.
ఉంటాడా?
తక్కువ పట్టుకొచ్చినప్పుడు రెండు కోట్లు ఇస్తానని అత్త ఉండి చేసుకుంటున్నాడు.
వానంత ఎత్తు ఉండద్దా?
ఎవరు?
బుల్లపల్లి.
ఇక్కడ అమ్మమ్మ నానమ్మ మనసు ఏ స్వార్థం లేనిది కాబట్టి అంత యాక్టివ్గా అంత ఆరోగ్యంగా ఉందని నేను అనుకుంటున్నా. అలా ఉంటేనే ఇంత హెల్దీగా ఉంది నానమ్మ.
ఇద్దరు రెండు సంవత్సరాలు ఉంటాయి.
అమ్మకు ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, తొంభై రెండు.
ఎనభై ఆరు నాలుగు.
అలా ఎక్కువ మరి
నీకెంత?
నాకన్నా పెద్దదే.
నాకు ఎనభై ఏళ్ళు తొంభై ఉన్నాను. నైంటీ.
గ్రేట్ కదా.
గ్రేట్.
నాకన్నా పెద్దది.
ఎలా అనిపించింది వీడియో మీకు? నాకైతే ముసలులతో ఇట్లా మాట్లాడడం చాలా ఇష్టము, చిన్నపిల్లలతో కూడా బాగా ఇష్టం. ఇక్కడ మా Ammamma tho muchhata అని కూడా వీడియో తీశాను, అది ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. మా అమ్మమ్మకు కూడా ఎనభై సంవత్సరాలు. ముసలులతో ముచ్చట అంటే ప్రాణం కోసుకుంటా నేనైతే. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే please subscribe, like, share, comment. Me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.